ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గూడు లేని ప్రతి పేదవాడికి కూడా ఇల్లు నిర్మిస్తాం.
పాలు.
ఇళ్ల నిర్మాణానికి నిధులు కేటాయింపులో కేంద్రం కొర్రీలు పెడుతుంది, అయినా సరే ముందుకు వెళతాం, మా హామీని నిలబెట్టుకుంటాం. నెలాఖరుకు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను ప్రకటిస్తాం. సో ఈ విధంగా ముఖాముఖితో ఆంధ్ర ప్రభుత్వం ముఖాముఖితో రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు ఈ విధంగా తెలియజేశారు.
బాబు బాబు
కేంద్ర ప్రభుత్వం సహకరించిన మద్దతు ఇవ్వకున్నా కూడా రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇక్కడ ఇస్తామని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు.
బాబు
అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో పక్కా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా పేదలకు గూడైతే నిర్మిస్తామని, ఎంత ఖర్చైనా వెనకాడేది లేదని మంత్రి అయితే అన్నారన్నమాట.
పడుకో పడుకో పడుకో. మధ్యాహ్నం పడుకోబెట్టాను.
అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక అయితే పూర్తయిందని, ఈ నెలాఖరు కల్లా మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల జాబితాను ప్రకటిస్తామని మంత్రి పేర్కొన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కేంద్రం ప్రభుత్వ సాయం కోరామని, అయితే ఈ పథకంలో అనేక ఇబ్బందులు అయితే పెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వ నిధులను సమీకరించి పేదలకు ఇల్లు నిర్మించి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి చెప్పారు. తొలి విడతగా నియోజకవర్గానికి 3500 ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందని, ఇళ్ల నిర్మాణానికి లబ్ధిదారులకు సొంత స్థలం ఉన్నవారికి తొలి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. ఇళ్ల నిర్మాణంలో ఎటువంటి అక్రమాలకు అవినీతికి తావు లేకుండా జియో ట్యాగింగ్ అయితే చేస్తున్నామని అన్నారన్నమాట. సో మనకి నెలాఖరు కల్లా దీనికి సంబంధించి నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.